ఏపీ వెంకటేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాడర్ కేడర్ ర్యాంక్ స్థాయి అధికారి ఏపీ వెంకటేశ్వర గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ డీజీపీగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన విధులు నిర్వహించడం జరిగింది ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్యలో కుంపట్లు పెట్టే కుట్రలు కానీ మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలు కానీ కులాల ప్రాతిపదిక ఉద్యమాలు చేసే కుట్రలు అదే అదేవిధంగా రైలు తగలబెట్టే కుట్ర అదే అదేవిధంగా వాళ్ళ సొంత బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అతి గొడ్డలిపోటుతో ఎవరు నరికి చంపేశారో కూడా రెండు రోజులు మిస్ ప్రజల మధ్యలో వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆగ మేఘాల మీద కోర్టుకు వెళ్లి దాని మీద స్టే తెచ్చుకొని ఏబి వెంకటేశ్వర గారు ప్రెస్ మీట్ పెట్టకుండా కోర్టు స్టే ద్వారా అడ్డుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడే ఆయన చేస్తున్న కుట్రల్ని భగ్నం చేశారనే ఒక కోపంతో ఏబి వెంకటేశ్వరరావు గారి మీద పగ పెంచుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఏబి వెంకటేశ్వరావు గారి మీద లేని అభాండాలు వేసి ఆయన సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్ళు ఏబీ ఏబి గారు పోలీస్ యూనిఫామ్ వేసుకోకూడదన్న ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఆయన మీద ఈ లేని అభాండాలన్నీ వేసి ఆయన సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు ఏబి వెంకటేశ్వరావు గారు మళ్లీ కోర్టుకెళ్లి న్యాయస్థానాలు తలుపు తప్పితే జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలు ఏవి కూడా నిరూపించలేకపోయారు కాబట్టి న్యాయస్థానము ఏబి వెంకటేశ్వర గారిని మళ్లీ త్వరతిగత విధుల్లోకి తీసుకోమని ఆదేశాలు జారీ చేసింది అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆయనకు పోస్టింగ్ ఇవ్వడానికి లేట్ చేశారు మళ్లీ వెళ్ళి న్యాయస్థానాలు తలుపు తట్టితే మళ్ళీ విధుల్లోకి వచ్చారు అప్పుడు మళ్ళీ రెండు రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు మరొక అసత్యమైన ఆరోపణ ఏబి వెంకటేశ్వర గారు మళ్ళీ సస్పెండ్ చేయడం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు మళ్ళీ రెండోసారి కూడా న్యాయస్థానం తలుపు తట్టి ఏపీ వెంకటేశ్వరరావు గారి వైపు న్యాయం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలు ఎక్కడ నిరూపణ అవ్వకపోవడంతో ఏపీ వెంకటేశ్వరావు గారిని మళ్ళీ విధుల్లోకి తీసుకోమని చెప్పి న్యాయస్థానం సిఎస్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది అయినా సరే సిఎస్ గారు ఎక్కడ కూడా ఆయన విధుల్లోకి తీసుకునే ప్రయత్నం చేయట్లేదు ఆయన పోస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు అంటే ఎంత అన్యాయంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారులు ప్రవర్తిస్తున్నారు ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆలోచించండి ఆలోచన చేయండి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల మంది పైగా ప్రజలు ఏబి వెంకటేశ్వరరావు గారి సేవల్ని కొనాడుతూ ఆనాడు జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రలని ఏబి వెంకటేశ్వరావు గారు భగ్నం చేశారనే కోపంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఈ రోజు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని చెప్పి యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గలం విప్పుతుంది అంటే ఏబి వెంకటేశ్వరరావు గారికి న్యాయం జరుగుతుందా అని యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఏబి వెంకటేశ్వరరావు గారు మరికొద్ది రోజులు రిటైర్ అయిపోతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆయన ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ ని కోల్పోయారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ తిరిగి ఏబి వెంకటేశ్వర గారికి ఇవ్వబోతుందా మరి ఏబి వెంకటేశ్వర గారు మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ కోల్పోయినందుకు న్యాయస్థానంలో పోరాటం చేయబోతున్నారా అదేవిధంగా మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ఏబి వెంకటేశ్వర గారికి పోస్టింగ్ ఇచ్చి రిటైర్ చేయిస్తారా లేదా పోస్టింగ్ ఇవ్వకుండానే రిటైర్ అయ్యేలా అనే విషయం పట్ల యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వెయిట్ చేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిఖార్సిన పోలీసు అధికారికి న్యాయం జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్య ప్రజలకు ఏ రకంగా న్యాయం జరుగుతుంది అని యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు సిగ్గుతో తలంచుకోవాలని నా అభిప్రాయం